తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాల ఈ సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న గౌరవ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ శ్రీ జిష్ణదేవ్ వర్మ గారు వారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం కళారూపాలతో వారిని స్వాగతిస్తూ ఉన్నారు మన కళాకారులు ఐ వెల్కమ్ ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ తెలంగాణ స్టేట్ శ్రీ జిష్ణుదేవ్ వర్మాజీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ వారిని సగర్వంగా సవినీయంగా వేది మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను కళారూపాలతో అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ దానం కిషోర్ గారు వారిని దాన కిషోర్ గారు వారిని వేదిక మీదికి ఆహ్వానిస్తూ ఉన్నారు మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈనాటి కార్యక్రమాన్ని సుసంపన్నం చేయడానికి విచ్చేస్తూ ఉన్నారు వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ శ్రీ దానకిషోర్ గారు వారిని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఫర్ గ్రేసింగ్ ది ఈవెంట్స్ ఐ వెల్కమ్ యూ ఫర్ ద సెలబ్రేషన్ ఆఫ్ తెలంగాణ ఫౌండేషన్ డే ప్లీజ్ ప్లీజ్ బి సీచెడ్ థ్యాంక్ యూ So today we are going to felicitate uh, 13 wonderful people from different uh, sectors on the eve of uh, Telangana Formation Day. So I invite you one by one, please uh, put your hands together when these people are, wonderful people are uh, coming forward. Sri, Dr. Raja Rao Garu, Principal, Usmania Medical College. I request, I welcome Dr. Raja Rao Professor D.J. Rao वैस चांसर यूनिवर्सिटी आफ हईदराबाई रिक्वे डॉक्टर डि श्रीनिवास रेडिगार डैरक्टर ईसी रिक्वेस्टि दू कम द स्टेज प्रोफेसर घंटा चक्रपाणि गार वर् डॉक्टर बी आर् अंबेकर् ओपन यूनर्सीटी ई रिक्वेटि कलर समीर शर्मा गसीसीसी ई रिक्वेस्टिंग आर्जय ग డైరెక్టర్ ఏఆర్ సిఐ ఐ రిక్వెస్ట్ ఇం డాక్టర్ మామిడి హరికృష్ణ గారు డైరెక్టర్ కల్చర్ అండ్ లాంగ్వేజ్ డిపార్ట్మెంట్ ఐ రిక్వెస్ట్ ఇం పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారు ఐ రిక్వెస్ట్ ఇం డాక్టర్ చింతపల్లి వసుంధర రెడ్డి గారు ఐ రిక్వెస్ట్ అండ్ శ్రీ దారుడి రాఘవాచారి గారు ఐ రిక్వెస్ట్ శ్రీ అంతల్పుడు నాగరాజు గారు I request Mr. Tarun Bhaskar Dasyam Garu. I request Sri CV Ambaji Garu. So these are wonderful people, 13 people. Sri Anman Choudhary, Garu, I request. Anman Choudhary, Garu, please put your hands together, everybody. సో దీస్ ఆర్ వండర్ఫుల్ పీపుల్ ఫ్రమ్ తెలంగాణ ఫ్రమ్ డిఫరెంట్ సెక్టార్స్ దే ఆర్ కంట్రిబ్యూటింగ్ దే థింగ్ టు ద డెవలప్మెంట్ ఆఫ్ ద కల్చర్ లాంగ్వేజ్ అండ్ టు ది తెలంగాణ ఐ వెల్కమ్ యూ ఆల్ ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవాల సందర్భంగా పదమూడు మంది విశిష్టమైన వ్యక్తుల్ని ఈ వేదికపై నుంచి గౌరవ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారి చేతుల మీదుగా మనం సన్మానించుకోబోతున్నాం So I request everybody to raise from your seats for national anthem. Janaganamana Adhinaayak Jaye Bharat Bhagya Vidada Panjab Singhji Jaye. जना चलया जगु तव शुभ ना मे जागे तु शुभ आशिषमागे गा कय On a song Please play telling on a song. Thank you, thank you very much. So I request all of you please be seated. Once again, I extend my greetings and wishes on the eve of Telangana Formation Day, June 2nd. We are going to felicitate wonderful 13 people from different sectors on this occasion. Thank you very much, Honorable Governor, Sri Jishnudevarmaji for uh, their, uh, his uh, wonderful presence. Now I request Sri M. Kishor Garu IAS ప్రిన్సిపల్ సెక్రటరీ టు ఆనరబుల్ గవర్నర్ టు డెలివర్ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు ఆల్ ఆఫ్ యూ అన్ బిహాఫ్ ఆఫ్ రాజ్భవన్ అన్ బిహాఫ్ ఆఫ్ ఆనరబుల్ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ వర్మాజీ అండ్ వెరీ వెరీ హ్యాపీ తెలంగాణ ఫార్మేషన్ టు ఆల్ ఆఫ్ యూ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు మీరందరూ కూడాను ఈరోజు యొక్క ఒక ప్రశస్తమైన విషయం ఏంటంటే ఐ విల్ బీ మిక్సింగ్ తెలుగు యాజ్ వెల్ యాస్ ఇంగ్లీష్ బికాస్ సెవెరల్ ఆఫ్ ద గెస్ట్స్ హియర్ ఆర్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద కంట్రీ యాక్చువల్లీ టుడే యాజ్ వి ఆర్ సెలబ్రేటింగ్ అవర్ స్టేట్ ఫార్మేషన్ డే న్యూ ట్రెడిషన్ హ్యాస్ బిన్ స్టార్టెడ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎవ్రీ స్టేట్ హ్యాస్ టు సెలబ్రేట్ స్టేట్ ఫార్మేషన్ డేస్ సో యాజ్ వి సెలిబ్రేట్ అవర్ స్టేట్ ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ హియర్ ఆనరబుల్ గవర్నర్స్ మెసేజెస్ గాన్ టు ఆల్ ది రాజ్ భవన్స్ ఇన్ ఆల్ ద స్టేట్స్ ఇన్ ద కంట్రీ అండ్ టుడే ఆర్ వన్ ఆఫ్ దిస్ డేస్ ఇన్ దిస్ మంత్ ఎవ్రీ స్టేట్ విల్ బీ సెలబ్రేటింగ్ అవర్ స్టేట్ ఫార్మేషన్ డే అండ్ ఆనరబుల్ గవర్నర్స్ వీడియో రికార్డెడ్ మెసేజ్ విల్ బి రెడ్ అవుట్ విల్ బి రెడ్ బై హిమ్ దే అండ్ దే విల్ బీ సెలబ్రేటింగ్ దట్ వే వి ఆల్సో సెలబ్రేటెడ్ మెనీ స్టేట్స్ ఫార్మేషన్స్ డేస్ ఇన్ రాజ్భవన్ అండ్ ఆల్మోస్ట్ థర్టీ త్రీ స్టేట్స్ పీపుల్ ఆర్ రెప్రజెంటింగ్ విచ్ రెప్రజెంట్ తెలంగాణ ఐ థింక్ మెనీ ఆఫ్ యూ అండర్స్టాండ్ తెలుగు ఆల్సో సో మీ అందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈరోజు మనము ఈ స్టేట్ ఫార్మేషన్ డేతో పాటు ఈవినింగ్ కూడా మీకు అందరికీ తెలుసు మిస్ వరల్డ్ సెలబ్రేషన్స్ అయ్యాయి డే బిఫోర్ వీ మిస్ వరల్డ్ హెస్ చూసన్ మిస్ వరల్డ్ ఫర్ ఎంటైర్ వరల్డ్ ఆనరబుల్ గవర్నర్ విల్ బీ ఫేస్ దీటింగ్ మిస్ వరల్డ్ అండ్ అదర్ రన్నర్స్ ఆప్స్ అండ్ ఆల్సో కంటెంట్ కాంటినెంటల్ విన్నర్స్ అరౌండ్ సిక్స్ థర్టీ వీ హ్యావ్ దిస్ మీటింగ్ అండ్ దట్స్ ఆల్సో అండ్ స్టేట్ ఫార్మేషన్ డే బై డూయింగ్ హియర్ I've been a uh, you know, uh, civil servant for a long period of time here. I've seen Telangana struggle, how Telangana people fought for and what kind of uh, sacrifices they have made. So it gives immense pleasure on behalf of uh, Raj Bhavan and on behalf of Governor to invite all of you here. After this, I will be I mean, uh, felicitating and, uh, some of our uh, best of the intellectuals and uh, contributors of culture and language here and literature, and after that, uh, there'll be honourable governor's speech and that follows with the lunch. All of you have to join us. And once again, I wish you all the best, and thanks for joining us. Thank you very much. Thank you very much, sir. I am Dhanakishwarkar Iyas, principal secretary to honorable governor. Now a uh, few people, a few prominent personalities from these uh, uh, who are getting felicitations. So they would like to share their views and uh, opinions, and their, uh, they want to deliver a few minutes, uh, something to the society. Now I would like to invite uh, Professor Ghanta Chakrapani Garu, Vice Chancellor of uh, Dr. B. R. Ambedkar Open University, uh, to speak a few words about this event and uh, his uh, felicitation. Thank you. Thank you, Governor Sir, for inviting me to this very auspicious day of Telangana state formation. Sir, as our Principal Secretary just now explained, Telangana is a commitment of three crore people of this land. And they fought for almost six decades for their justifying their cause. I am very happy today we are in Telangana state. Of course, sir, I was in Telangana movement also for uh, almost 10, 12, 12 years, 12, 13 years. Since 1997, Bonagiri meeting, I was you know, there and I witnessed the movement also. And also, I got an opportunity to serve the Telangana as the first chairman of Telangana State Public Service Commission from uh, 2014 to 2020. Now at present, I'm uh, representing as Vice-Chancellor of Dr. B.R. Ambedkar Open University, which is one of the largest universities of this state, sir. Thank you, sir. Thank you for inviting me. And this is a new tradition. In fact, you know, this should be, I mean, uh, uh, celebrated with pride and respect to the, the, the people who sacrificed their uh, lives during the Telangana movement. And uh, governors are doing this. governor Garu a teacher and this sir is doing for all states in rajbhavan and we are all very proud of that particular tradition i want to thank him again and again and i want to wish all the telangana all the best not necessary only for hyderabad telangana is much bigger than hyderabad we must ensure that entire telangana becomes the jewel in the crown of bharat namaste Thank you very much, Professor B. J. Raugar, Vice Chancellor, of University of Hyderabad. Doctor D. Director IICT. Varney, Martel Honourable Governor and all the dignitaries on the stage and off the stage. And before that, uh, I would like to congratulate and uh, wish you all the best for this uh, formation day, Telangana formation day. Just, I'm very proud being part of uh, Telangana. I born in a small village in Nalgonda, a place called Ramanapet in particular Shobhanadripuram, and uh, I saw how people used to struggle and uh, like even including me, my myself, we used to struggle to go to school and other places. Now, things are much better and much like I can say that, uh, like we are much better, as uh, Vijay Garu said, uh, we are doing much better in in, in, the, in the whole country, and we are going to play a major role in our uh, Vixit Bharat. Uh, what we are talking about, uh, 2047. I wish you all the best. Just to tell you one minute about uh, my institute, where I am coming from. I am coming from Indian Institute of Chemical Technology, that is one of the largest organization in our country. Like we have 37 labs. So, Hyderabad in particular it plays a major role in uh, like uh, providing medicines to 200 countries today and we also good in vaccines so hyderabad played a major role in particular IICT played a role in making hyderabad as a pharma hub and for that i think we all take credit and i'm happy to be part of that organization and just to tell you that, uh, we all struggled during covid uh, time and uh, many of us took uh, vaccines so, India, indigenous vaccine called Covaxin, uh, developed by Bharat Biotech, where our IACT contributed. We made compound called uh, a TLR78 agonist molecule. We gave kilos of material and we gave it to Bharat Biotech. Bharat Biotech used that material and produced uh, vaccines and supplied to many countries. So, why I'm bringing that uh, context is whoever took Covaxin here in this auditorium. సో దేర్ ఈస్ అ పార్ట్ ఆఫ్ ఐఐసిటి కాంపోనెంట్ ఈస్ దేర్ ఇన్ యువర్ బాడీ సో దాట్స్ వాట్ అవర్ కాంట్రిబ్యూషన్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ చివరిగా ఇక శ్రీ తరుణ్ భాస్కర్ దాస్యం వారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను హెలో టు ఆల్ దిగ్నిటరీ గవనా సార్ I'm extremely young and I'm the most nervous today. Uh, looking at all your contributions, I think my contribution is very minuscule, but I'll uh, just tell the audience also today uh, that my father was a very big part of the Telangana movement, uh, Sri Uday Bhaskar Dasyam Garu, he's no more. And he always uh, used to tell me that you have to contribute to Telangana movement in some way or form. But I, my heart was always interested in films and arts and all of that and i never realized that i could be a part of politics in any way or form but uh, when we shot sing sound it was new for telugu film industry uh, they didn't understand the accent there was always a raised eyebrow at the dubbing studio uh, they didn't understand what accent this was but this was an accent i spoke at home uh, my mom fed me food because of this language and you know my father spoke to me with love in this language and i was wondering why it's not at the forefront with blissful ignorance we shot Peli Chupulu, my first film and uh, my father passed away then he didn't see the film uh, so i never made him proud i felt but when 64th national award was given to pellichupu it was given for dialogue for the first time for telugu and uh, i think telangana came to the forefront and today this felicitation gives me validation that i think we have to stand up for our identity uh, we all have a voice we have to be proud of we are all united as well but you know language is a, shouldn't be a barrier for love and I think it's just a part of our identity. And today, I'm so honored that I'm a part of this, and my contribution will be far more, hopefully, in the near future. Thank you so much for the pat on the back, sir. And uh, Jay Telangana. Thank you. Thank you very much. Now it's time to felicitate. I request to Honorable Governor Sri Jifnudev Barmajri. So, felicitate these wonderful people. Thank you very much. Now it's time to felicitate. I request Honorable Governor. శ్రీ వర్మ వర్మాజీ సో ఫెలిస్టేస్ దిస్ వండర్ఫుల్ పీపుల్ ఆన్ ది అకేషన్ ఆఫ్ తెలంగాణ ఫార్మేషన్ డే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు పదమూడు మందిని మనం సత్కరించుకోబోతున్నాం ముందుగా డాక్టర్ రాజారావు గారు వారిని సన్మానించవలసిందిగా గౌరవ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారిని కోరుతున్నాను డాక్టర్ రాజారావు గారు ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్గా సేవలందిస్తున్నారు ఆయన గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్గా కూడా పనిచేశారు కరోనా కాలంలో ప్రజలకు వైద్యం అందించడంలో ఆయన పాత్ర ముఖ్యమైంది వైద్య వృత్తిలో నిబద్ధతకు మోడల్గా నిలిచారు పరా ప్రజారోగ్య పరిరక్షణకు ఆయన సేవలు అమూల్యమైనవి ప్లీజ్ కుట్ హ్యాండ్స్ టుగెదర్ డాక్టర్ రాజారావు గారు వారి యొక్క సేవలకి గుర్తింపుగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రతన్న దినోత్సవం సందర్భంగా గౌరవ గవర్నర్ చేతుల మీదుగా వారిని సన్మానించుకోవడం మనందరికీ కూడా ఆనందదాయకం వారికి మరిన్ని ఇలాంటి పురస్కారాలు రావాలని కోరుకుంటున్నాను తర్వాత ప్రొఫెసర్ రావు గారు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రొఫెసర్ రావు గారు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వైస్ ఛాన్సలర్ గా ఉన్నారు జీవశాస్త్రంలో ఆయన ప్రముఖ శాస్త్రవేత్త ఆయన దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన పత్రికలకు నూట ముప్పైకి పైగా రచనలు చేశారు విద్యారంగంలో ఆయనకు అనేక బంగారు పథకాలు లభించాయి పరిశోధన మరియు బోధనలు సమపాలనలు రాణించారు తర్వాత డాక్టర్ డి శ్రీనివాసరెడ్డి గారు నల్గొండ జిల్లాకు చెందిన డాక్టర్ డి శ్రీనివాసరెడ్డి గారు కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ అండ్ ఇండస్ట్రియల్ రీసెర్చ్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు వారి సేవల గుర్తింపుగా ఔషధ రసాయన శాస్త్రంలో ఆయనకు విశేష కీర్తి ఉంది దాని గుర్తింపుగా ఈరోజు ఈ పురస్కారం లభిస్తుంది వారికి అభినందనలు ప్రొఫెసర్ ఘంటా చక్రపాండి గారు ఘంటా చక్రపాండి గారు జర్నలిజం సమాజ శాస్త్రంలో నిపుణులు ఆయన టీఎస్పీఎస్సీ తొలి చైర్మన్ గా సేవలు అందించారు ప్రస్తుతం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా ఉన్నారు బోధన రంగంలో ఆయన సేవలు ప్రశంసనీయం వెరీ మచ్ నెక్స్ట్ సమీర్ శర్మ గారు డిప్యూటీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ నేషనల్ కాడిట్ కోస్ ఫర్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కల్నర్ సమీర్ శర్మ గారు ఈస్ రిసీడింగ్ దిస్ ఫెలిస్టేషన్ ఫ్రమ్ అవర్ ఆనరబుల్ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు డాక్టర్ ఆర్ విజయ్ గారు వరంగల్ జిల్లాకు చెందిన డాక్టర్ ఆర్ విజయ్ గారు ఏఆర్సీఏ డైరెక్టర్గా పనిచేస్తున్నారు మెటీరియల్ సైన్స్ రంగంలో ఆయనకు జాతీయ అంతర్జాతీయ గుర్తింపు ఉంది ఎన్నో ఫెలోషిప్స్ కూడా లభించాయి ఆయన ఒక విశేషమైన శాస్త్రవేత్తగా సేవలు అందిస్తున్నారు వారి సేవల గుర్తింపుగా ఈరోజు గౌరవ గవర్నర్ చేతుల మీదుగా వారికి సత్కారం జరుగుతోంది డాక్టర్ మామిడి హరికృష్ణ గారు వారు రాలేకపోయారు పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారు చిందు యక్షగాన కళాకారుడిగా ప్రసిద్ధి పొందారు ఆయన జనగామ జిల్లా అప్పరెడ్డి పల్లికి చెందిన వారు జానపద కళలు నిలబెట్టడానికి చేసిన కృషికి పద్మశ్రీ పురస్కారం లభించింది చందు యక్షగానం మన తెలంగాణకే ప్రత్యేకమైన కళారూపం జానపద కళారూపాలు వారి సేవల గుర్తింపుగా ఈరోజు వారికి గౌరవ గవర్నర్ గారి చేతుల మీదుగా ఈ సత్కారం జరుగుతోంది డాక్టర్ చింతపల్లి వసుంధరారెడ్డి గారు వారి సేవల గుర్తింపుగా ఈ రోజు సత్కారం జరుగుతోంది ఇందాక వారు చెప్పారు ఎన్నో సంస్థలకి అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు అలా కాకుండా ఈ రోజు ఇక్కడికి విభిన్నమైన ఆశయంతో వచ్చారు ఎంతో విద్యావంతురాలు ఎన్నో సేవలు అందించారు సమాజానికి తెలంగాణ రాష్ట్రానికి వారి సేవల గుర్తింపుగా ఈ రోజు ఈ సత్కారం అందుకుంటూ ఉన్నారు శ్రీ దారు రాఘవాచారి గారు శ్రీ దారు రాఘవాచారి గారు కర్ణాటక సంగీత గాయకులైన హైదరాబాద్ బ్రదర్స్ లో ఒకరు ఆయన సోదరులతో కలిసి శాస్త్రీయ సంగీతంలో విశిష్టమైన స్థానాన్ని సంపాదించారు దేశవ్యాప్తంగా ఎన్నో సంగీత సమారంభాలలో ప్రదర్శనలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్ర తరపు నుంచి ఆయన సేవలకు ఈ గుర్తింపు లభిస్తోంది శ్రీ అంతర్పుల్ నాగరాజు గారు తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రజల్ని జానపద కళల ద్వారా చైతన్యపరిచారు సంగీత నృత్య ద్వారా ఉద్యమ స్ఫూర్తిని పెంచారు వారికి గుర్తింపుగా ఈ పురస్కారం గౌరవ గవర్నర్ చేతుల మీదుగా వారు అందుకుంటూ ఉన్నారు శ్రీ తరుణ్ భాస్కర్ సింగ్ గారు వరంగల్ జిల్లాకు చెందిన ఒక యువ ప్రతిభా దర్శకులు రెండు వేల పదహారులో పెళ్లి చూపులు సినిమాతో పొందారు ఆ చిత్రం ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డుతో పాటు ఆయనకు ఉత్తమ మాటల రచయిత కూడా జాతీయ పురస్కారం లభించింది వారి అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు వారు అమ్మగారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఎందుకంటే ఏ కార్యక్రమానికైనా వారు అమ్మగారితో ఆయన ఇచ్చేస్తారు నేను చాలా కార్యక్రమాలు చూశాను సో అమ్మగారు లో అవార్డుని అందుకోవడం ఆయనకి ఆనందం కాబట్టి ప్లీజ్ సో తల్లిని గుర్తిస్తూ ప్రతి కార్యక్రమంలో నేను చాలా టీవీ షోస్లో చూశాను వారు ఎక్కడ ఉంటే వారు అమ్మగారు కూడా అక్కడే ఉంటారు థ్యాంక్ యూ వెరీ మచ్ అమ్మ తరుణ్ భాస్కర్ దాస్యం సో అమ్మ సమక్షంలో అవార్డు అందుకోవాలని తరుణ్ భాస్కర్ గారి కోరిక వారిని కూడా గౌరవ గవర్నర్ గారు సత్కరిస్తూ ఉన్నారు వారి ద్వారా ఈరోజు ఒక కళాకారుడిగా రాణిస్తూ ఉన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ శ్రీ తరుణ్ భాస్కర్ దాస్యం గారు శ్రీ సివి అంబాజీ గారు శ్రీ సివి అంబాజీ గారు ప్రముఖ కళాకారుడు చిత్రలేఖనం శిల్పకళ రంగాల్లో ప్రసిద్ధి పొందారు ఆయన కళాఖండాలు సామాజిక విషయాలపై విమర్శనాత్మకంగా స్పందిస్తాయి పట్టణీకరణ పారిశ్రామికత వంటి అంశాల్లో ఆయన నిపుణులు వాటిని సహజంగా చూపించారు భావనాత్మకత ఆయన కల్లో కనిపిస్తుంది టి హనుమాన్ చౌదరి గారు వారిని కూడా సన్మానం అందుకు వసతిగా కోరుతున్నాము పద్మశ్రీ అవార్డు చైర్మన్ భారతి ఫెలో టీసీఎస్ కన్వీనర్ భారతీయ ధర్మ రక్షణ సమాఖ్య ఫామ ఐటీ అడ్వైజర్ టు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఫౌండర్ సీఎంజీ వీఎస్ఎన్ఎల్ వారు సత్కారం అందుకుంటూ ఉన్నారు గౌరవ గవర్నర్ గారిని విజ్ఞప్తి చేసేది మన యాంకర్ జేఎస్ అరవింద్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను అరవింద్ సిరిసిల్ల పట్టణానికి చెందిన తెలంగాణ వ్యక్తి తెలంగాణ వాదం నరనరాన జీర్ణించుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించాడు Thank you very much.